ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
Anakapalli మండలం శ్రీ సత్యనారాయణ స్వామి కొండ వద్ద ఆదివారం జరిగిన అనకాపల్లి ఏరియా ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్ సంక్షేమ సంఘం ఎలక్ట్రికల్ కార్మికుల వనభోజనం ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించారు.
సంఘ అధ్యక్షులు సూరంపూడి రఘురామయ్య అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Finance and Urban Infrastructure Corporation Chairman Peela Govinda Satyanarayana విచ్చేశారు. కార్మికులంతా ఏకమై ఒక చోటకి వచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషంగా ఉందని, వృత్తిలో నైపుణ్యత సాధించాలని కోరారు. స్థానిక ఎంపీ, ఎమ్మెల్యేలతో మాట్లాడి ఎలక్ట్రికల్ వర్కర్ల ప్రధాన సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో క్వాలిటీ స్వీట్స్ అధినేత తనయుడు చిన్ని మరియు ఎలక్ట్రికల్ షాపుల అధినేతలు మరియు వైశ్యరాజు జ్యువెలర్స్ అధినేత, స్వచ్ఛ భారత్ ఈ వెహికల్స్ అధినేత మరియు జిల్లా ఎలక్ట్రికల్ యూనియన్ సంఘ పెద్దలు, అతిథులు పాల్గొన్నారు. యూనియన్ ద్వారా నిర్వహించిన పలు కార్యక్రమాలలో వైద్యులచే కంటిచూపు పరీక్షలు, సాధారణ వైద్య పరీక్షలు కార్మికులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. వివిధ రకాల solar panels, automatic motor controls మరియు ఎలక్ట్రికల్ ప్రొడక్ట్స్ స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ గౌరవ అధ్యక్షులు, కమిటీ పెద్దలు, సంఘ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమం విజయవంతం చేశారు.
యూనియన్ ప్రెసిడెంట్, నా పేరు కె కోటేశ్వరరావు అండి. ఇంతవరకు మండలంలోనే ఎలక్ట్రికల్ యూనియన్ ఉండేది. దాన్నే గత ఇరవై సంవత్సరాలు బట్టి అలాగ అలాగ అంచెలంచెలుగా లేపుకుంటూ యాభై మందితో స్టార్ట్ చేసింది. ఈరోజు నాలుగు వందల మంది దాకా తీసుకొచ్చామండి. మండలంలోనే కాకుండా జిల్లాలోనే కూడా యూనియన్లు స్థాపించి జిల్లా యూనియన్ అన్నది ఒకటి రెండు వేల ఇరవైలో పెట్టామండి. అది కూడా కంటిన్యూ అవుతుంది. అలాగే మా స్టేట్ ఎలక్ట్రికల్ యూనియన్ ఒకటి ఉంది, అందులో నేను కమిటీ సభ్యుడిని. వాళ్ళ ఆదేశాల మేరకు మన జిల్లాలోనే ఒక జిల్లా యూనియన్ పెట్టాలని ఉంది. జిల్లా యూనియన్ పెట్టి జిల్లా ప్రెసిడెంట్గా నేను అయ్యాను. తర్వాత ఏరియా వారీగా నర్సీపట్నం సెక్రటరీ ఇచ్చాం, చోడవరం ఉప సెక్రటరీ అయ్యారండి. ఇలాగా యూనియన్లు అనకాపల్లి జిల్లాలోనే యూనియన్లు నియమించి దాని ద్వారాగా మా ఎలక్ట్రీషియన్ సోదరులందరినీ ముందుకు తీసుకెళ్దామన్న దృక్పథంతో ముందుకెళ్ళామండి. అలాగే ఇప్పుడు మా సోదరులు, మా తమ్ముడు వాళ్ళు చెప్పినట్టుగానే పీలాగోవింద సత్యనారాయణ గారు వెనకతల కదా ఐదు సంవత్సరాలు తిరిగాము, కానీ ఆ వీలు కుదరలేదు. అది అయిపోయింది కదా అని చెప్పి అమర్నాథ్ వెనకతలు ఒక ఐదు సంవత్సరాలు తిరిగాము, ఆయన ఏం మాట్లాడలేదు. మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చింది, ఏదో ఆస్తో వాళ్ళని ఇన్వైట్ చేసాము, వచ్చారు, వచ్చి ఏదో హామీ ఇచ్చారు, అది నెరవేరుతుందని మీ మీడియా ద్వారాగా వాళ్ళకి తెలియపరుస్తారని మా కోరికండి. Thank you, thank you very much.